The person.
Gopi గారు, మీరు ఇన్స్టాగ్రామ్ లో మీరు ఏం పెట్టారండి? ఈవిడ ఎవరో వచ్చారు ఇన్స్టాగ్రామ్ లో, మీరు ఏం పెట్టారు?
అవునండి. నేనే ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా పెట్టాను సార్.
అవునా, ఎవరో వచ్చారు అమ్మ, వీళ్ళంటే పెట్టింది.
నేనేనమ్మా పెట్టండి. ఏంటి మీ ప్రాబ్లమ్ ఏంటి? బైబిల్ గురి ఆ!
ఏ ప్రాబ్లం ఏంటంటే ఎందుకని పెట్టాలి మీరు?
మీకేం ప్రాబ్లమ్ అమ్మా?
నాకు ప్రాబ్లమే, నాకు ప్రాబ్లమే.
ఎలా? అదే ఎలా?
ఎలా ఏంటి నాకు ప్రాబ్లమే? ఇప్పుడు నీకేంటి, నువ్వు ఎట్టవలసిన పని ఏంటి?
కాదు ఎలా ప్రాబ్లమ్? నాకర్థం కావట్లేదు.
నువ్వు ఏం తెలుసు నువ్వు వ్యతిరేకంగా ఎడతావు?
నువ్వంటున్నావు ఏమన్నా నేను నువ్వేమన్నా నన్ను కట్టుకున్నావేంది నువ్వని మాట్లాడుతున్నావు? మీరు అని రెస్పెక్ట్‌గా మాట్లాడాలా?
దా కట్టుకుంటాను, దా దా కట్టుకుంటాను దా.
మీరు అని మాట్లాడాలా? రెస్పెక్ట్ తెలీదా?
నువ్వు రా, నువ్వు అర్జెంట్గా నువ్వు రా, కట్టుకుంది కదా.
ఎక్కడికి?
భీమారా రా.
ఆగండి, లైన్ లోకి వచ్చారు ఎవరండి ఇది? పీటర్ పాస్టర్ ట్రూ కాలర్ లో పడింది.
అయ్యారు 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 పీటర్ పీటర్ పాస్టర్ అంటారు అయ్యారు. ప్రైజ్ లార్డ్ అయ్యా.
మేడం మీరు కూడా ఇన్‌స్టాగ్రామ్ గురించే చేసారా ఫోను?
అవునండి, మా ఏసైని ఎందుకండి మీరు అలా తిడుతున్నారు? మా మేరీ మరియమ్మని ఎందుకండి అన్ని బూతులు తిడుతున్నారు? మేరీ లంజది, ఏసు లంజా కొడుకు అని ఎందుకు తిడుతున్నారండి?
ఆగండి, మీ లైన్ లో ఎవరున్నారు? ఒక నిమిషం ఆగండి సార్, సార్ ఒక నిమిషం ఆగండి.
కాదు కాదు. అట్లా ఒక నిమిషం అండి పాస్టర్ గారు.
లైన్
బుద్ధున్నవాడైతే ఉంది, బుద్ధి లేనివాడు కాబట్టి అంటున్నాడు. బుద్ధున్నవాడైతే అన్నాడు, అన్నం తినేవాడైతే అండు,
ఆ!
ఆ,
అమ్మ
అన్నం తినేవాడు తినలేము.
అమ్మా
కాదమ్మా ఇప్పుడు కాదు కాదు ఒక్క నిమిషం నువ్వు ఎందుకని అలా అరుస్తున్నావు? ఏమైంది నీకు?
ఏమైనా దా చూపిస్తాను రా.
ఏం చూపిస్తావు?
ఏం చూపించాలా చూపిస్తాను రా. భీమారం రా నువ్వు.
భీమవరం రావాలి.
ఆ, అమ్మా అమ్మా
బట్ చార్జీలకు డబ్బులిస్తావా? ఒక్క నిమిషం నేను మ చార్జీలకు డబ్బులిస్తావా మరి?
వీడియో పెట్టినప్పుడు తెలియలేదా?
ఆ?
వీడియో పెట్టినప్పుడు తెలియలేదా నీకు? వీడియో పెట్టినప్పుడు
కాదు భీమవరం వస్తే ఏమిస్తావు అని అడిగా. నువ్వు దానికి సమాధానం చెప్పు.
ఏమి ఇవ్వాలో చెప్పాను రా నువ్వు.
నువ్వేమిస్తావో చెప్తే కదా నేనొచ్చేది. నాకు చార్జీలకు డబ్బులు కూడా ఇవ్వాలి నాకు.
నీకు
ఆ?
ఇంకో నాతో మాట్లాడాలని ఉంటే నువ్వు రా.
నీతో మా- నాకేమి లేదే, నీకుంది నాతో మాట్లాడాలని.
ఏ నీకేంటి, నువ్వు ఎట్టవలసిన పని ఏంటి?
ఆ?
నువ్వెవడో అసలు నువ్వు నీకేం తెలుసు అసలు నువ్వు అసలు నువ్వేం తెలుసు?
నా ఇష్టం నేను ఎక్కడైనా పెట్ నా ఇష్టం నేను ఏదైనా పెట్టుకుంటే ఎక్కడైనా పెట్టుకుంటా. అడిగేవాడు ఎవడు?
నీకు నీకు కావాల్సి ఉంటే నీకు ఇష్టమైన దేవుడి కోసం పెట్టుకో.
ఆ! ఆ! నాకిష్టమైన యేసయ్యే.
నువ్వు ఏ ఇష్టమైన అయితే నువ్వు బుద్ధుడు పెడతావు బాబా.
ఆ! అందుకే యేసయ్య గురించి పెట్టాను. మేరీ
నువ్వు
ఆ,
ఇష్టమైతే మేరీకి పెడతాను.
గడ్డి తినేవాడు పెడతావు, నువ్వు అన్నం తినేవాడని
ఆ?
కాదయ్యా, మా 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 ఏసైని లంజా కొడుకు మేరీ లంజా అని ఎందుకంటున్నారయ్యా?
పెడతావు నువ్వు.
తప్పు కదయ్యా అది.
అంటామయ్యా మా ఇష్టం అంటామయ్యా. మీకు ఇబ్బంది అయితే చెవులు మూసుకోండి వినకండి.
కాదయ్యా అది.
ఏ మేము వింటాం, మేము వింటాం, మేము వింటాం, నువ్వు అంటే సరిపో.
ఆ! ఇప్పుడు వింటారా అట్లయితే?
అయ్యా అయ్యా
సరిపో.
ఆ!
అయ్యా మేరీ మేరీ లంజా అనొద్దయ్యా, తప్పయ్యా, అనకూడదయ్యా.
ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇందాక మీ సమస్య ఏంటి చెప్పు. నీ సమస్య ఏంటి? ఇప్పుడు ఎందుకు కాల్ చేసినావు మాకు?
ఏసుని లంజా కొడుకు అనొద్దయ్యా, తప్పయ్యా అది.
నువ్వు దేవుని భక్తుడు అయితే
కాదు.
నువ్వు అంత దేవుని భక్తుడు అయితే నువ్వు అనవు ఆ మాటలు.
ఆ!
నువ్వు అన్నం తినేవాడు అయితే అనవు.
నేను దేవుణ్ణి నేను నేను దేవుణ్ణి పూజించను. మేరీని పూజిస్తాను.
మేరీని పూజిస్తా.
నువ్వు పూజించినా పూజించకపోయినా పర్లేదు, నీ దేవుని మీద భక్తి లేకపోయినా పర్లేదు, నువ్వు అలా దేవుడి మీద వ్యతిరేకంగా మాట్లాడటం నువ్వు తప్పు.
ఆ! మేరీ అంటే ఇష్టం. మేరీ అంటే నా మేరీ అంటే నాకి మేరీ నాకు మేరీ అంటే ఇష్టం. ఇప్పుడు నీ బాధేంటి?
ఇష్టం అయితే నువ్వు వ్యతిరేక నువ్వు ఎదవ మాటలు మాట్లాడితే సరిపో.
ఆ!
అంటే ఒక నిమిషం ఆగండి
ఇష్టమైతే లంజాని ఎందుకంటున్నావు అయ్యా? ఇష్టమైతే లంజాని ఎందుకంటున్నావు?
పాస్టర్ గారు, పాస్టర్ గారు అసలు ఇట్లా తిట్టొచ్చా అండి?
తప్పు కదా
క్రీస్తు పాస్టర్ గారు ఇప్పుడు క్రైస్తవులు అన్న వాళ్ళు ఇంత ఆవేశంగా ఒక ఆడపిల్ల ఇట్లా తిట్టొచ్చా అండి? అది బైబుల్ సంస్కారం అండి.
అయ్యా.
అంటే మేమంటే అన్యులం అనుకోండి.
కాదయ్యా, అయ్యా అయ్యా నేను ఒక్కటి చెప్తానయ్యా. అమ్మా మనం అమ్మా మీరెవరో నాకు తెలియదమ్మా సిస్టర్, మీరు మనం శాంతి సమాధానం మాట్లాడుకోవాలి కానీ అట్లా ఆవేశపడకూడదమ్మా. అది ప్రభు మార్గానికి విరుద్ధం.
ఆవేశపడతాను కదండి, అతను చెప్పు, ఆ మాటలు
విరుద్ధ
పా
పెట్టడం తప్పు.
తప్పైనప్పుడు మనం ప్రేమతో చెప్పాలమ్మా.
పాస్టర్ గారు నువ్వు పాస్టర్ గారు
అలాగే తను
మనకి ప్రభు ఏం
ఏముందో
తప్పు అని చెప్పాడు
చెప్పాడు?
తెలుసా అండి?
కదా.
పాస్టర్ గారు ఏముందో తెలుసా?
తప్పండి,
నువ్వు నువ్వు అంటే ఏమ్మా నువ్వు నన్నేమన్నా కట్టుకున్నావా? నువ్వు అని అంటున్నావు అన్న కట్టుకుంటే రా అంటుందండి. అలాంటి మాటలు మాట్లాడొచ్చా క్రైస్తవులు?
తప్పండి, తప్పమ్మా. అలాంటి మాటలు మాట్లాడకూడదమ్మా సిస్టర్. మీరు ఎవరో నాకు తెలియదు కానమ్మా, మన ప్రభు క్షమించడమ్మా అలాంటి మాటలు
ఆ!
నువ్వు నన్ను చేసుకున్నావా నువ్వు నన్ను చేసుకున్నావా అని ఎందుకంటాడండి అతను?
మాట్లాడితే.
మరి నువ్వు నన్నెందుకు నువ్వని ఎందుకు మాట్లాడినావు?
తప్పమ్మా,
మరి తప్పు కదా! పరాయి మగాడిని గౌరవించాలి కదా!
తప్పమ్మా అమ్మా
పరాయి మగాడిని మీరు, మీరు అనాలి.
అమ్మా
నేను మిమ్మల్ని మీరు అనే అంటున్నా ఇందాక నుంచి మిమ్మల్ని నేను గౌరవించాను నేను.
ఓసారి అలాగే లైన్లో ఉండండి, మళ్ళీ చెప్పను ఒక్క
అయ్యా అయ్యా మీ ఇప్పుడు మన మన పగ మనకి మాట్లాడుకోవడానికి కారణం మీరు యేసుని లంజా కొడుకు మేరీని లంజా అని అంటామే
<laughs> ఏ
జంప్ జంప్ అయింది, జంప్ అయింది.
కదండి.
ఎళ్ళిపోయింది. Hello!
The person you are speaking with has put your call on hold.
Hello,
ఆ, చెప్పండి చెప్పండి ఆ, చెప్పండి చెప్పండి మీరు ఏమంటున్నారు క్రిస్టియానిటీలో?
క్రిస్టియన్స్ మీద నీకెందుకు అంటున్నా.
ఎందుకంటే వాళ్ళు మా ఇంటికాడకు వచ్చి మత మార్పిడి చేస్తున్నారు. మా దేవుడు నమ్ముకోండి అని చెప్పేసి హిందువుల ఇంటికాడకు వచ్చి మత మార్పిడి చేస్తున్నారండి హిందువులని.
అది
చాలా చోట్ల పాస్టర్లు వచ్చి చేస్తా ఉన్నారు. అందుకని చెప్పేసి ఏంది అసలు బైబిల్లో ఏముందని చెప్తే అన్ని అన్ని చూస్తే ఈయనేమో వ్యభిచార వంశంలో పుట్టాడు, భర్త యోసేపుని పెట్టుకుని ఎవరితోనో కడుపు చేపించుకుంది ఆ బ్రోకర్ది, ఏంది దాని పేరు మేరీ అని ఏదో ఉంది అది. అట్లాగా జరిగేసరికి నాకు ఎందుకు కరెక్ట్ కాదు అసలు ఇటువంటి భూత పుస్తకాన్ని పంచడం ఏందని చెప్పేసి నాకు డౌట్ వచ్చి మేము దీని మీద క్వశ్చన్ చేస్తున్నాం.
అవును, మరి నువ్వు వాళ్ళ అంటే నీ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నువ్వు మాట్లాడుకోవాలి అది వాళ్ళతో. నువ్వు నా ఇంటి దగ్గర మాత్రం తెలియక నువ్వు వాళ్ళతో మాట్లాడుకోవాలి.
అదేనండి ఇప్పుడు మా ఫ్రెండ్ రాజు ఉన్నాడండి, మా ఫ్రెండ్ రాజు వాళ్ళ ఇంటికాడికి వచ్చి ఇబ్బంది పెడుతున్నారండి.
అంతేగాని నువ్వు ఇన్స్టాగ్రామ్లో నువ్వు క్రిస్టియన్ ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఒకవేళ డిబేట్ పెట్టుకుందామంటే చెప్పు, మా వాళ్ళని తోలుకొని వస్తా, డిబేట్ పెట్టుకుందాం.
సార్ సార్ ఈరోజు పెట్టుకుందామండి.
సరే.
ఆహ్, ప్రవీణ్ గారు.
ఆ రాజుగారు మొన్న మీ ఇంటికాడికి వచ్చినప్పుడు మిమ్మల్ని మత మార్పిడి చేయడానికి ఏం జరిగిందో ఒకసారి మీరు మాట్లాడ, అది ఇన్స్టాగ్రామ్ కూడా మీరే క్రియేట్ చేయించారు నా చేత, మీరే పెట్టమని చెప్పారు.
అ ఆ! అవునండి. అవును సార్. మనదేనండి అది.
అదొకసారి మీరు మాట్లాడుతున్నాను సార్, నేను చిన్న వర్క్ ఉంది చేస్తాను.
సరే సార్. ఆహ్, సార్ ఎవరండి? మీరెవరండి? మీ పేరండి?
నా పేరు బతుకన్న, నేను హిందువునే.
బతికన్నా. హిందువా మీరు? జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్.
ఓకే.
మీరు ప్రెజర్ అడగండి.
భారత్ మాతాకి జై అనండి ఒకసారి.
భారత్ మాతాకే జై. నువ్వు ఒకసారి ప్రెజర్ ఆడను.
నేనెందుకంటాను?
ఎందుకనవు? నువ్వు హిందూ కదా?
వాడు లంజల యేసు అనేవాడు లంజల వంశంలో పుట్టాడు. వాళ్ళ వాళ్ళ తల్లి కరెక్ట్ గా లేదు. మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంది కాబట్టి మాకు అబ్జెక్షన్ ఉంది.
సరే నువ్వు అట్లా అంటున్నావు కదా, ఒకసారి డిబేట్ పెట్టుకుందామా?
ఉం.
డిబేట్ పెట్టుకుందామా?
ఆ, తప్పకుండా. ఇప్పుడు ఉ- ఆ?
నువ్వు ఇలా ఇలా బూత్ మాటలు మాట్లాడడం వల్ల నీకే చెడుపు.
ఏంటి?
నువ్వు ఎన్ని బూత్ మాటలు మాట్లాడితే అది నీకే ఇబ్బంది.
నువ్వు డిబేట్కి రావచ్చు కదా, ఎవరికి ఇబ్బంది తేలుతుంది.
అదే అదే అయినా నువ్వు ఇన్స్టాగ్రామ్లో అది టార్గెట్ చేస్తూ నీ నీ మతం నువ్వు చెప్పుకో, మా దేవుడు ఈడు, మా దేవుడు ఈయన.
నేనేదైనా చెప్పుకుంటా, చెప్పొద్దంటే నువ్వు నువ్వెవరు? నీకు ద- నువ్వేమైనా అభ్యంతరం ఉంటే పోయి కేసు పెట్టుకో. నువ్వు నాకు కాల్ చేయడానికి నీకేం అధికారం ఉంది? ఎవరు ఇచ్చారు నాకు కాల్ చేసే అధికారం? నీకెవరు ఇచ్చారు?
నువ్వే నెంబర్ పెట్టినావు కదా ఇన్స్టాగ్రామ్లో.
పెడితే ఏమైంది? నా ఇష్టం ఉంది, నేను పెట్టుకుంటాను. నాకు నచ్చిన వాళ్ళు ఫోన్ చేస్తారు.
మరి ఎందుకు పెట్టినావు?
నువ్వు చేయొద్దనే అధికారం తమ్ముడు, నువ్వు చేయొద్దనే అధికారం నీకు లేదు.
నువ్వు ఎందుకు పెట్టినావు? నాకు
ఓకేనా?
ఎందుకు కాదు, మీరు అట్లా తిట్టడం అని తప్పు అంటున్నా నేను.
ఎందుకు తప్పు?
నేను నీకు అధికారం లేదని అన్నానా?
బరాబరు తిడతాం, బరాబరు తిడతాం, బరాబరు తిడతాం. నువ్వు డిబేట్కి వచ్చి మమ్మల్ని ఓడిస్తే మేము తిట్టడం ఆపేస్తాం. మాకు మేము అది మేము
సరే.
సార్ ఒక నిమిషం ఆగండి సార్, సార్ సార్ ఒక నిమిషం ఆగండి.
బాధపడుతుంది అది మాకు. ఆ,
ట్రూ కాలర్ లో ఎవరో వచ్చిండ్రు, పీటర్ పాస్టర్ అంటారు.
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు, పీటర్ పాస్టర్ అయ్యగారు నేను.
పాస్టర్ కరెక్ట్ టైంకి పాస్టర్ వచ్చారండి, కరెక్ట్ టైంకి పాస్టర్లు వచ్చారండి. పాస్టర్లే ఫోన్ చేస్తాను.
ఏమండి పాస్టర్ గారు, ఏంటండి మీరు కాల్ చేశారు? ఏంటి మీ ప్రాబ్లం ఏంటండి? పద్దాకలు మాకు కాల్ చేస్తా ఉన్నారు, ఇన్స్టాగ్రామ్ లో ఏదో చూసామంటారు.
అయ్యా
ఏంటి సార్ మీకు ఏం కావాలండి మీ అందరికి?
అయ్యా ప్రవీణ్ ఎవరయ్యా? ప్రవీణ్ అనేవాడు మా ఏసైని ఎందుకయ్యా అలా తిడుతున్నారయ్యా? ఏసయ్యని మా మీ మరియమ్మ తల్లిని ఎందుకయ్యా అట్లా తిడుతున్నారు? తప్పు కదయ్యా అది. అది అడగటానికి ఫోన్
మేము అయ్- అయ్యా పాస్టర్
ఒక నిమిషం
చేశానయ్యా.
గారు,
ఆగండి, నేను తిట్టేది పక్కన పెట్టండి. మీ వాళ్ళు ఎవరు వచ్చారండి, మీ వాళ్ళు ఎవరు వచ్చి గోపి గారు ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేశారని చెప్పి గోపి గారి మీద పడుతున్నారు. ఆయన అలా ఆవేశంగా మాట్లాడొచ్చా క్రైస్తవులు అనే వాళ్ళు? ఒకసారి మీ వాళ్ళని అడగండి, మీ వాళ్ళు ఎవరు వచ్చినట్టున్నారు.
అయ్యా ప్రైజ్ అలాడ్ అయ్యా. ఎవరు బ్రదర్? బ్రదర్ ఎవరు బ్రదర్ మీరు?
మేము చెప్పాం, ప్రైజ్ లాట్ చెప్పామండి. అతను ఎవరు వచ్చాడు అతను చెప్పమనండి.
మీరు కాదు బ్రదర్, మా క్రిస్టియన్ బ్రదర్ ఉన్నాడు కదా, మా Christian brother.
హలో
Praise the Lord brother.
Hello,
Praise the Lord brother. ఏం పేరు బ్రదర్ నీ పేరు?
నా పేరు బతుకన్న.
ఏంటి బతకన్నా?
బతుకన్న. నేను హిందువునే, మన క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ లాగానే ఉంటా.
కాదు బాబు, నువ్వు క్రిస్టియన్వా హిందువా?
కాదయ్యా, నువ్వు ఆడా మగ కరెక్ట్గా చెప్పాయా. నేను ఆడదాన్నే కానీ మగాళ్ళలాగా ఉంటానన్న ప్రాబ్లమే, నేను మగాడిని ఆడదానిలాగా ఉంటానన్న ప్రాబ్లమే. నువ్వు కరెక్ట్ ఎవరు? నువ్వు నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతావు, ఏ దేవుణ్ణి ఆ?
ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడమని చెప్తున్నా. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు.
ఏ ఏ బాబు ప్రైజ్ the లార్డ్ బాబు, brother praise the Lord, praise the Lord.
కాదు, ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఏం చేస్తావు?
ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోకుంటే మేము ఏం చేయాల్సి అది చేయాల్సి.
ఏం చేస్తావు మరి? రా చేద్దు కానీ
Brother
నువ్వు డిబేట్కి రా,
రా, నాకు
brother మనం అలా
డిబేట్కి వస్తే చెప్తా.
రెడీగా ఉన్నాను రా, నేను రెడీగా
నువ్వు డిబేట్కి వచ్చి
బ్రదర్
ఉన్నాను రా.
మాట్లాడు. నువ్వు డిబేట్కి
బ్రదర్ మనం అది ఆవేశంగా మాట్లాడకూడదు బ్రదర్. ప్రభు మనకి ఏం చెప్పాడు? నీ శత్రువు కోసం ప్రార్థన చేయమన్నాడు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు బ్రదర్. మనం అట్లా ఎప్పుడు మాట్లాడకూడదు. మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి కానీ అట్లా ఎప్పుడు దురుసుగా ప్రవర్తించకూడదు.
అర్థమైందా బ్రదర్?
అయినా సార్ ఏం సార్ వీళ్ళు వీళ్ళ వీళ్ళ మతమా ఏం అంటే వీళ్ళు వీళ్ళ దేవుని పూజించడం తప్పు లేదు, మన దేవుని తిట్టడం అనేది తప్పే కదా.
లేదు బ్రదర్, మీరు చెప్పే తప్పు. వాళ్ళు కూడా మన దేవుణ్ణే పూజించాలి బ్రదర్. మన మన యేసయ్యే అందరికంటే గొప్పవాడు. వాళ్ళని మన ఏదో రకంగా మన మతంలోకి, మన యేసయ్య మార్గంలోకి తెచ్చుకోవాలి. అదే ప్రభు మనకి చెప్పింది. సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని ప్రభు చెప్పినప్పుడు వాళ్ళ దేవుడిని వాళ్ళు ప్రార్థన చేసుకుంటే మన గొప్పతనం ఏముంది బ్రదర్? మీరు అట్లా అట్లా మాట్లాడతారు, తప్పు కదా అది.
వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళ తప్పు
వాళ్ళు కూడా మన యేసయ్య మార్గంలోకే రావాలి. మన యేసయ్య మార్గమే అన్నిటికంటే ఉత్తమమైన మార్గం.
అదే.
ఆ మార్గంలోకే రావాలి. యేసయ్య ఏం చెప్పాడు? నువ్వు ఒక కిలోమీటర్ నడమంటే రెండు కిలోమీటర్లు నడిచైనా సరే కింద వస్త్రం ఏమంటే పై వస్త్రం అయినా ఇచ్చి వాళ్ళని మనం మన మార్గంలోకి తెచ్చుకోవాలి. అది మీరు అలా దురుసుగా మాట్లాడితే మనం నీ నామ మీ చేష్టల వల్లనే నా నామం దూషించబడునని చెప్తున్నారు.
సరేనండి పాస్టర్ గారు, ఇప్పుడు నేను రాజుగారు రాజుగారు నేను ఇద్దరము మీ మ- మీ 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 యాక్సెప్ట్ చేసి మీ మతంలోకి వస్తామండి. కాకపోతే మీ మేరీకి సంబంధించి గోపి గారికి ఒక చిన్న డౌట్ ఉందండి.
అవునండి,
సార్ మీరు అడగండి సార్, మన అది డౌట్ క్లియర్ అయిన తర్వాత మీరు ఎమ్మటి బాప్తిసం తీసుకోవాలి.
అడగండి అయ్యా. మీరు కాదండి, ఇప్పుడు మా బ్రదర్ ఉన్నాడు, మా నేను అవసరం లేదు దీనికి పాస్టర్ నేను అసలు మా బ్రదర్ ఉన్నాడు, క్రిస్టియన్ బ్రదర్.
తప్పకుండా అండి. ఆ!
ఆ బ్రదరే చెప్తాడు దానికి ఆన్సర్.
సార్ ఎవరైనా కానండి, ఓకేనండి, ఎవరైనా కానండి, మా గోపి గారు మన మేరీది డౌట్ క్లియర్ అయిన తర్వాత
అతను తెలియకపోతే నేను చెప్తాను
ఆ!
మన ఇద్దరు బాప్తిసం తీసుకుందామండి.
తప్పకుండా. అయితే బ ఆయన చెప్పలేకపోతే మీరన్నా చెప్పాలి పాస్టర్ గారు మరి.
చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి, గొడవ చేసుకోకూడదు.
తప్పకుండా అండి. మీ వాయిస్ చాలా <laughs> మళ్ళీ
జంప్ అయింది, జంప్ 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 అయింది, జంప్ అయింది.
అరే అమ్మ,
కనపడ్డాడు. ఆడు ఆడు కనిపెట్టాడు.
కలపండి కలపండి కలపండి.
అరెరే! భలే దొరికి పారిపోయాడే.
The person.
ఒక నిమిషం అండి. రాజుగారు, అది మీరు ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టారు కదండి, నా నెంబర్ పెట్టారు.
అవును సార్. అవును. మీ ని మీ ఫోను నంబర్ పెట్టాను సార్. అవునండి. అవును.
అవునండి, ఒకసారి వీళ్ళు ఫోన్ చేశారు, వీళ్ళతో మాట్లాడుతున్నారు సార్, చిన్న వర్క్ ఉంది, నేను మళ్ళీ మధ్య.
ఆ! సరే, సరే. హలో! చెప్పండి సార్. ఇన్‌స్టాగ్రామ్ నాదేనండి.
ఇవాళ ఎందుకండి ఎవరి దేవుడు వాళ్ళ గొప్ప కదండి.
ఆ?
ఎవరి దేవుడు వాళ్ళు గొప్ప కదా. మీ దేవుళ్ళు నేను కించపరిచి మాట్లాడుతున్నామా?
మీరెవరండి ఇంతకీ?
ఒక స్టూడెంట్ని చర్చికి వెళ్తాను.
ఆ! మీరు ఈ చర్చికెళ్తారా? ఏం పేరు?
ఉమ్. నా పేరా రత్నం.
హ్మ్. ఆ?
ఏసురత్నం.
ఏసురత్నం. బాగుంది. ఏం నీ ప్రాబ్లమ్ ఏంటిప్పుడు?
మీరు అలా మాట్లాడుతున్నారండి పబ్లిక్ లో. మీ దేవుడి గురించి మేము చెప్తామా?
మాట్లాడతాను. నా అలవాటది.
అలవాటు అయితే మీ పర్సనల్ ఉంచుకోవాలండి, ఇలా పబ్లిక్ చేయటం ఏంటి మీరు?
బైబిలు పబ్లిక్ పుస్తకం. మనం ఇష్టం వచ్చింది చెప్పుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఆ గ్రంథంలో ఉంది చెప్పుకోవచ్చు. దాంట్లో తప్పేముంది?
ఏం బైబిల్ ఏముంది?
బూతుంది, సెక్స్ ఉంది. మీ అమ్మ, మీ చెల్లి, మీ ఇంట్లో ఆడోళ్ళు చదవలేనటువంటి సెక్స్ ఉంది దాంట్లో. అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని, పిన్నమ్మని, పెద్దమ్మని అందరిని దెంగినట్టు బైబిల్‌లో నేను రిఫరెన్స్‌లు చూపిస్తా. మరి అయ్యే ఉన్నాయి బైబిల్‌లో.
ఎవిడెన్స్ ఉందా?
ఆ?
దేంట్లో ఉంది?
బైబిల్లో స్వామి.
అదే అధ్యాయాలు ఉంటాయి.
ఆ!
ఒక నిమిషం ఆగండి, ఎవరు లైన్ లోకి వచ్చారని ఎవరిని మీరు మాట్లాడితే ఇది పాస్టర్ పీటర్ అంట, పీటర్ పాస్టర్ అంట. ఎవరిని మీరు?
అయ్యారు అయ్యారు అయ్య వందనాలు అయ్యారు అయ్యారు.
ఏమండి మీరు కూడా ఇన్స్టాగ్రామ్ లో చూసే వచ్చారా?
అవునండి అవునండి
పీటర్ పాస్టర్ గారా మీరు?
అవునండి అవునండి. ప్రైజ్ the లార్డ్ అయ్యా.
సరే. మేము చెప్పమండి, మేము ఎవరో మీ క్రైస్తవుడు ఉన్నారండి లైన్ లో, అతను అతను చెప్తున్నాడు.
Brother praise the Lord brother.
ముఖం first లేదండి, మీది మీరు చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు మీది
Brother praise the Lord brother.
అసలు మీ దేవుళ్ళు ఉన్నారా?
బాబు
హలో
బాబు ఎవరు బాబు ఏం పేరు నీ పేరు?
హలో,
యేసురత్నం అన్నావు. అవ- ఎవరెవరు మాట్లాడుతున్నాడో అర్థం చేసుకో. నా పేరు గుణపాల్ రాజు. మీ పాస్టర్ గారే వచ్చి, మీ ఇంకో పాస్టర్ గారు వచ్చాడు, ఆయన పేరు పీటర్ అట. ఆయన నిన్ను పలకరిస్తున్నాడు ప్రైజ్ లాడ్ అని చెప్పి, నువ్వేమో ఏం మాట్లాడతలేదు.
praise the Lord Babu brother, praise the Lord.
Peter
ఏం మాట్లాడలేదేంటి బ్రదర్?
ప్రైజ్ బ్రదర్.
బ్రదర్ వీళ్ళు ఎందుకు బ్రదర్ అట్లాగా మన క్రైస్తవాన్ని అట్లా విమర్శిస్తున్నారు? మేరీ లంజా, యేసు లంజా కొడుకు అని తిడుతున్నారు ఎందుకు బ్రదర్ వీళ్ళంతా? ఎవరు బ్రదర్ వీళ్ళు?
మేము బరాబరు తిడతామండి,
ఎందుకండి అదే అడుగుతున్నా.
ఎందుకంటే బైబిల్లో ఉంది కాబట్టి తిట్టాము.
ఇదే
ఏముందండి బైబిల్లో? ఏం తెలుసు మీకు బైబిల్ గురించి అసలు?
ఆ ఒక నిమిషం అండి, తమ్ముడు యేసురత్నం ఉన్నాడు, అతను అడిగాడు బైబిల్లో ఏం తెలుసు అని, నేను చెప్తా వినండి. మేరీ అనే ఆమె మొగుడుతో కాకుండా ఎవరితో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకొని పిల్లల్ని కన్నది. మరి లంచ అన్నారు, దాంట్లో తప్పే ఉందండి. ఇప్పుడు మీ పెళ్ళాలో మీ పెళ్ళిళ్ళో మీ చెల్లెల్లో మీ అక్కలు ఇలా చేస్తే మీరు ఒప్పుకుంటారా? మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే? అది నేను ప్రశ్నించాను, దాంట్లో తప్పే ఉందండి. యేసురత్నం గారు, యేసురత్నం గారు ఉన్నారా? యేసురత్నం గారు
హలో
ఆ పెద్దగా మాట్లాడండి యేసురత్నం గారు. ఇప్పుడు నేను అడిగిన దాంట్లో తప్పుందా అండి?
మురళి,
హలో,
హలో
ఆ యేసురత్నం గారు నా మాట వినిపిస్తుందా?
వినిపిస్తుందండి.
మరి నేను అడిగిన దాంట్లో తప్పే ఉందండి. ఆమెని లంజా వ్యభిచారిని అంటారు, మొగుడుతో కాకుండా వేరే వాడు ఎవరితో గర్భం చేయించుకుంది. మరి ఇద్దరితో పిల్లల్ని కన్నది అదే అయిద్దిగా.
ఎవరన్నా ఎవరన్నారు లంజని?
నేనే అంటున్నా, మరి మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది కదా మేరీ.
అది నిజమైన దేవుడు బయట
తప్పండి, అలా అనకూడదండి, తప్పండి అనకూడదు సార్ అలాగా తప్పండి మీకు.
ఉండండి సార్, మీరు ప- పాస్టర్ గారు మీరు ఉండండి. మన తమ్ముడు యేసురత్నం ఏదో చెప్తున్నాడు. ఏంటి బాబు చెప్పు నువ్వు.
సరే సరే.
ఆయన గారు చెప్పనండి.
ఆ, బాబు నువ్వు ఫస్ట్ నువ్వు వచ్చావు, ఫస్ట్ వచ్చినోడికే ప్రిఫరెన్స్ అంతే కదా. క్లాస్ ఫస్ట్ ఎవడు వస్తే వాడికే ప్రిఫరెన్స్, వాడికే చప్పట్లు కొట్టిస్తారు.
చెప్పండి.
అలా నువ్వు ఫస్ట్ వచ్చావు కాబట్టి నీ చప్పట్లు కొట్టిస్తా. మేరీ లంచ కాదని నిరూపించు చాలు నాకు.
నీకే
ఇప్పుడు మీ అమ్మ ఉందయ్యా, మీ అమ్మ నువ్వు ఎవరికి కన్నావు? మీ అమ్మ మీ నాన్నకే పుట్టాడుగా. మీ అమ్మ వేరే వాళ్ళతో కడుపు చేయించుకొని నిన్ను కంటే అప్పుడు నిన్ను కూడా అదే అంటారు. నేను అదే మాట యేసుని అన్నాను, తప్పేముంది దాంట్లో?
ఎవిడెన్స్ ఉందా నీ దగ్గర?
ఆ?
ఎవిడెన్స్ ఉందా అంటున్నా. లంజ అంట.
ఆ, ఉంది. బై బైబిల్ తీ- బైబిల్ తీసి ఒకసారి తీ. బైబిల్ నా దగ్గర ఉంది, చదవమంటావా?
బైబిల్ ఇప్పుడు నా దగ్గర లేదు.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
చదవండి.
ఆ, మేరీ పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. మొగుడెవరు? మొగుడు పేరు యోసేపు కాకుండా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. అది ఎంత మటుకు న్యాయం? అది చెప్పు, నువ్వు చెప్పు బాబు.
అన్నీ మరలా మాట్లాడుతున్నా
ఎందుకు
నేను, మరలా కన్ఫర్మ్ చేస్తాను. ఎందుకంటే అన్నం తింటున్నా, నువ్వు మరలా చేస్తాను నేను.
నేను మాట్లాడేది చెప్తే వాడు అన్నంలోనే కక్కుంటావు. నేను మాట్లాడే బైబిల్లో నువ్వు వచనాలు చూపిస్తే సళ్ళు బిసికించుకోవటం, మడ్డ చీకటం ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అన్నం కక్కుంటావు, అన్నంలో కక్కుంటావు నువ్వు. నేను మాట్లాడే ఇంటే బైబిల్లో ఉన్నాయి ఇవన్నీ.
నా పక్క నేను బైబిల్ తీసుకుంటా క్లారిటీగా, నేను మిమ్మల్ని చేస్తాను.
ఆ,
అది అసలు నీకు అలా అంటే హక్కు లేదు,
ఎందుకు
నేను హక్కు లేదు అలా అంటాను నీకు.
అప్పుడు మీ అమ్మగారు మరి వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని నిన్ను కంటే మరి నువ్వు ఒప్పుకుంటావా? మరి అప్పుడు నా అప్పుడు నీ నీకు కూడా హక్కు వస్తుందా? ఎట్లా ఏంటి నేను నాకు అర్థం కాలేదు చెప్పు. మీ అమ్మగారు నిన్ను ఎవరితో కన్నది?
అంత క్లారిటీగా మాట.
మీ నాన్నతోనే.
నువ్వు ఎవరో పిచ్చి పిల్లలు.
అలాగే కదా మరి యేసును వాళ్ళ వాళ్ళ నాన్నతో కన్నదా వాళ్ళ అమ్మ? చెప్పు నాకు చాలు. యేసును వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో కన్నదా, వేరే వాళ్ళతో కన్నదా?
అలా క్రైస్తవుల బాగోదు. ఈ క్రైస్తవుల మీద అలా పబ్లిక్ చేసుకుంటా మాట్లాడితే బాగోదు.
ఒరే లంచ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తే మేమేంద్రా బాబు? మేము తప్పు మాట మాట్లాడితే నా మీద జైలు శిక్ష, నువ్వు కోర్టులో కేసు అయ్యి నా మీద.
వస్తాం వస్తాం ఉండండి, మీ మీద బెటర్మెంట్ ఉంది.
అడిగిందాని చెప్పరా స్వామి ముందర. నువ్వు మొగుడుతో కాకుండా వేరెవరితో కడుపు చేయించుకుందరా అంటే చెవులు దెంగినాయా నీకు? ఆ?
నా పక్కన గైడ్ లేదు, గైడ్ ఉంటే నేను
తీ.
ఎందుకంటే దాని చూసి క్లారిటీ మాట దానికి.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచ్చి నీ పక్కన వాడు వాగుతున్నావు వాడిని దీమాను.
ఏం పని లేకపోతే పని ఇప్పు తెస్తాం రాండి, మీ పని ఇప్పుతో రాండి, ఇప్పిస్తాం రాండి పని.
ఏం పని ఇప్పిస్తావు?
ఏం పని కావాలో ముందర నాకు ఆడికి వస్తే అయ్యా నాకు పని లేదని అడిగితే చెప్తాను నేను.
ఉమ్, నాకు కొత్తలు కావాలి ఇప్పిస్తావా మరి?
వేషాలు చెప్తే బాగోదు.
నాకు మంచి కొత్తలు కావాలి ఇప్పిస్తావా మరి?
నీకేం
నాకు అదే పని, పూకు దెంగుడే పని మరి.
నీకు ఇదే మీకు తెలుసు, నీకు అన్నిళ్ళకి ఇదే తెలుసు.
మరి ఎరుపుగా మరి నా నాకు పనిచ్చేదేందిరా నువ్వు? నువ్వు బైబిల్ చూసుకో, లంచం తీసుకొచ్చి దేవుడు అంటారు, లంచ కొడుకుని దేవుడు అంటున్నారా అని చెప్తుంటే పక్క నుంచి నాకు పని లేదంటావు. పూకులు దెంగే పని ఉంది, ఇప్పిస్తావా నాకు?
నాకు అదే కావాలి.
నీకు ఏడకి వెళ్ళదో ఉంది. నీ ఆ ఉగ్రత శాపం ఏడకి వెళ్ళదు బ్రదర్.
కాదురా నీకు, నువ్వు ఏదో మీ ఇంట్లో మంచి జరుగుద్దో, నీ అమ్మకో నీ అక్కకో ఏదో జరుగుద్దో నువ్వు మతం మారినావు ముండా కొడుకువి. నువ్వు నన్ను ప్రశ్నించే హక్కు ఉందంటరా నీకు? హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి, నువ్వు హిందూ ధర్మాన్ని వదిలిపెట్టి నీ అమ్మకో నీ చెల్లికో ఏదో యేసు పీకాడని చెప్పి మతం మారినోడు నువ్వు బైబిల్ చదవకుండా.
ఎందుకంటే క్రైస్తవ
నువ్వు నన్ను వచ్చి అడిగేదేంట్రా?
మీరు తిట్టినందుకు నేను
ఆ? ఎరా మీ నీ బతుకు అసలు సరి అని ఎవడో ఏదో చెప్తే నమ్మి మతం మారిన కుక్కవురా నువ్వు. నువ్వు.
జంప్ అండి జంప్ అండి జంప్ అండి జంప్ అండి.